అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఐదు సంవత్సరాల క్రితం మీరు నూతనంగా సభ్యులుగా ఎన్నుకోబడి, సర్పంచ్, ఉప సర్పంచ్గా ఎన్నుకోబడి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయినందున ఈరోజు సర్పంచ్ గారు వార్డు సభ్యులకు, గ్రామ పంచాయతీ తరపున పనిచేసినటువంటి ఉద్యోగులకు, గ్రామ పంచాయతీ సిబ్బందికి చిన్న స సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. ఈ ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు గత ఐదు సంవత్సరాలుగా ఎంతో కష్టపడి గ్రామంలో ఎనలేని అభివృద్ధి జరిగింది ఈ ఐదు సంవత్సరాలలో. ఏ విధంగా అంటే, నూతనంగా ట్రాక్టర్ కొనుగోలు చేసిండ్రు, ట్యాంకర్ కొనుగోలు చేసిండ్రు, అట్లే నూతన గ్రామ పంచాయతీ భవనము, సీసీ రోడ్లు, ప్రజా ప్రజలకు ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు పూర్తి చేసుకొని విజయవంతంగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సర్పంచ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నెక్స్ట్ సర్పంచ్ గారిని మాట్లాడతారు సార్. ఎవరు మాట్లాడతారు? వాళ్ళు ఇస్తారు, మీరు చెప్పుర్రి. ఇక ఇప్పుడు మన మురళీధర్ సార్ గారిని, కోఆప్షన్ సభ్యులు గారిని, మాజీ సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, కార్యదర్శి గారు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరికీ నమస్కారం. ఇది చాలా ఉద్వేగభరితమైనటువంటి రోజు ఈరోజు. మీ అందరికీ కూడా సర్పంచ్ గారు వీడుకోలు సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ మీ సేవలన్నీ కూడా గుర్తు చేసుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఇలా సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయబడ్డది.
దేవరాజ్ దేవరాజ్
మధు మొట్టమొదటి సర్పంచు ఎట్లయిందనేది మీకు తెలియదు చాలా వరకు. కేటీఆర్ గారు కొంపెల్లి లోపల ఒక ఫంక్షన్ హాల్ లోపల మన ఐదు మండలాల మీటింగ్ పెట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్ల లోపల క్యాండిడేట్స్ను సెలెక్ట్ చేస్తాం, విలేజ్ విలేజ్కి ఎట్లయితే బాగుంటుంది మురళీధర్ సార్ మీరు మాట్లాడున్నారని కేటీఆర్ గారు నాకు అవకాశం ఇచ్చారు. ఇస్తే నేను చెప్పిన ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పార్టీ పరంగా ఉండయి, ఒక పార్టీ లోపల ఎంతోమంది నిలబడదామని కాంపిటీషన్కి వస్తారు, ఇట్లా బాగుండదు సార్, వాళ్ళకు వాళ్ళే అక్కడ నిర్ణయం చేసుకొని ఆ గ్రామ పెద్దల సమక్షంలో లోపల నిర్ణయం జరిగితే బాగుంటుంది, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైంది అంటే మీ గ్రామం లోపల ఎవరైతే బాగుంటుందని నన్ను అడిగిండు. ఆలోచన చేసుకున్నా. మాట్ల మధు అప్పుడు టీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్గా పనిచేస్తుండు. మేమే అప్పుడు ప్రపోజల్ చేసినాం. బీటెక్ చదివిండు, మంచి క్రమశిక్షణ గలవాడు, మంచి నేచర్ ఉన్నది, తప్పనిసరిగా కూడా ప్రజామోదం పొందుతాడనే ఉద్దేశంతో కేటీఆర్ దగ్గర ఈయన పేరు చెప్పిన. అప్పుడు మన ఊరు నుంచి కూడా నాతో పాటు కొంతమంది కేటీఆర్ సమక్షానికి మన ఊరు లీడర్లు వచ్చారు. అప్పుడు ఎవరేం మాట్లాడలేదు, నేను చెప్పిందే ఫైనల్ అని నేను అనుకున్నా. ఇక ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఒక నాయకుడు బర్లపోషయ్య నిలబెడదామని ఒక నాయకుడు, ఒక నాయకుడు గుంటి మల్లేశం నిలబెడదామని ఇంకో నాయకుడు, ఇంకో నాయకుడు తిరుపతిని నిలబెడదామని ఇంకో నాయకుడు, ఇట్లా మొత్తం చీలగొట్టాడు. ఇక్కడ విలేజ్కి వచ్చినాక గందరగోళం సృష్టించాడు. నేను మాట్ల శంకర్ని దృష్టిలో పెట్టుకుని, ఒకవేళ మాట్ల శంకర్కి అర్హత ఉంటే మాట్ల శంకరే అప్పుడు సర్పంచ్ అవుతాడు. నలుగురు పిల్లలు కాబట్టి మాట్ల శంకర్కి అవకాశం లేకుండా అయిపోయింది. కాబట్టి మధును ప్రపోజల్ చేసిన అదే పేరు ఖాయమైంది. ఇక చిల్లర చిల్లరగా నిలబడ్డారు అనుకోండి. మొత్తానికైతే మధు జనామోదం పొందాడు, నెగ్గిండు. జనరల్ సీట్ లోపల ఒక ఎస్సీ క్యాండిడేట్ గెలుచుడంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. తర్వాత రెండోసారి కూడా ఇదే జనరల్ సీట్ లోపల మధు గెలిచిండు. మరి మధు గెలిచిండంటే మధు గెలిచి పట్టుకునే ఒక చెక్క బొమ్మలు కూర్చున్నాడు, గ్రామం గురించి పట్టించుకున్నాడు. ఇవాళ ఈ గ్రామ పంచాయతీ అయిందంటే మధు యొక్క కృషి ఫలితమే. ఈ గడిని కూడా గడిని బద్దలు కొట్టి ప్రజల యొక్క పాలనకు తెచ్చిండు. చాలా గొప్ప విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ గ్రామం లోపల రోడ్డు వెడల్పు కార్యక్రమం లోపల అప్పుడు తారవ సర్పంచ్ ఉన్నప్పుడు, నేను సర్పంచ్ ఉన్నప్పుడు పూర్తి స్థాయి లోపల తీయలేకపోయినాం. మాకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి. మధు వచ్చిన తర్వాత అది ఆపకుండా పనిచేసి అదొక ఘనకార్యాన్ని మధు సాధించిండు. మధు అంటే సామాన్య మన మనిషి కాదు, చాలా క్రమశిక్షణ గలవాడు. ఎవరిని కూడా నొప్పించక తానొవ్వక చాలా అభివృద్ధి చేసిండు. ఈ పదేళ్ల లోపల అభివృద్ధి సామాన్యమైనటువంటి కాదు. నేను ఛాలెంజ్గా చెప్తున్నా, మురళీ పంతులు సర్పంచ్ అప్పటి నుంచి మొదలుకొని మధు మధు వరకు కూడా ఏ సర్పంచ్ కూడా ఇంత మంచి అభివృద్ధి చేయలేదు, గ్రామాన్ని ఇంత మంచిగా తీర్చిదిద్దలేదు. మధు మొత్తానికి నేను ప్రపోజల్ చేసినందుకు నా యొక్క నాకు నాకు ఎంతో సంతోషం అనిపించింది. గురువుని మించిన శిష్యుడిని అనిపించుకున్నాడు. ఇక నా తర్వాతనే మధు సర్పంచ్ అవ్వడం నాకు చాలా సంతోషమైంది. ఇప్పుడు నా తరం అయిపోయిన తర్వాత అన్ని పదవులకు నా శిష్యులే వస్తున్నారు. నాకు అది ఎంతో గర్వకారణము. ఉప సర్పంచ్ కూడా నా శిష్యుడే. ఉప సర్పంచ్ కూడా సర్పంచ్కు సహకరించుకుంటూ గ్రామాభివృద్ధిలో ఒకటి తోడ్పడ్డారు. మెంబర్లు కూడా ఒకటి నేను చూసిన డ్రాబ్యాక్ ఏంటంటే విలేజ్లల్లో పంచాయతీలు చేయొద్దని సర్పంచ్ గారికి సలహా ఇచ్చిన. ఎవడైనా దర్వదులు పెడతాడు, వాడు వీడు బాధపడతాడు, ఆ దర్వదులు సరిగా ఒక ఇబ్బంది పడతాడు. పంచాయతీలు పోలీస్ స్టేషన్లో లేకపోతే బయట పెద్ద కుల సంఘాలల్లో చేసుకోనని మధు గారికి చెప్పిన కొన్ని సర్ కొన్ని పంచాయతీలు వాళ్ళు చేసారు. నాకు అది సంతృప్తి అనిపించాలి. ఆ పద్ధతి కాదు అది. గ్రామ పంచాయతీ అంటే గ్రామ అభివృద్ధి కొరకే, పంచాయతీల కొరకు కాదు. నేను సర్పంచ్ అప్పుడు నాకు రెండు మూడు పంచాయతీలు వచ్చినాయి. నేను ఏలాంటి జరుగుతుంది పెడితే మొదటి పంచాయతీ బొమ్మల చంద్రయ్య, బొమ్మల రాయమల్లు ఇద్దరు వచ్చి నా దగ్గర పంచాయతీ పెట్టుకొని ఏం సంగతి రా అన్న, గిట గిట సంగతి ఉన్నది రెండేళ్ళు అన్నారు. అన్నాక మీరు ఇద్దరు ఏమవుతారా అంటే బావ బొమ్మలు మా అక్కను చంద్రయ్యకి ఇచ్చిన అని బాలమల్లు రాయమల్లు చెప్పిండు. ఎంత న్యాయం రా, మీరు కొట్లాడ పెట్టుకుంటారా? సారే బౌనే ఏక్ తరఫ్, సారీ దునియా ఏక్ తరఫ్. బావ బొమ్మలు ఒక్క దిక్కుంటే ప్రపంచం అంతా ఒక దిక్కుంటుంది. రచ్చలు చేతులు చేసుకుందని చేతులు చేసి ఇద్దరిని దిట్టెలు కొట్టిన దళులు అట్లా సింపుల్గా అట్లా రెండు మూడు పంచాయతీలు ఎలాంటి జరుగులు లేకుండా సెటిల్ చేసినారు. సర్పంచ్కు ఆ విజ్ఞానం లేదని కాదు, ఉన్నది, కావాల్సినంత ఉన్నది. కానీ కొన్ని ఒత్తిళ్ళు వస్తుంటాయి అన్నమాట విలేజ్లో. అటువంటి ఒత్తిళ్లకు లోనై భవిష్యత్తు లోపల ఏ సర్పంచ్ వచ్చినా కానీ పంచాయతీలు పెట్టుకోవద్దు ఎవరు కూడా. ఇక ఇక్కడికే ఇక మరి వీళ్ళు పోదామని తొందరపడుతున్నారు పదిహేను, మరి వాళ్ళు బాగా తొందర ఉన్నారు కాబట్టి ఇంతటితో ముగిస్తున్నా. అందరికీ నమస్కారం. మధు మాత్రము మధే తీయని వాడు, చాలా సంతోషం.
నీ అనుభవం చెప్పు ప్రజలతోటి.
సభకు నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గ్రామ పంచాయతీ పాలకవర్గం మరియు ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, మాజీ ఉప సర్పంచ్ మురళీధర్ సార్ గారికి, గ్రామంలోని ఆశా వర్కర్లకు, అంగన్వాడీ వారికి, అదేవిధంగా ముఖ్యంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మొట్టమొదటిగా పెద్దలందరూ చెప్పారు, నాకు అసలు సర్పంచ్ అనే ఆలోచన లేదు. మా బాబాయ్కి ముగ్గురు పిల్లలు. మా బాబాయ్ బలవంతంగానే వాస్తవానికి ముందరికి వచ్చినాను. మంచిగా చదువుకొని మా నాన్న మల్లేశం గారు చాలా కష్టపడి దుబాయ్ పోయి నన్ను మంచి పొజిషన్ ఉంచాలని చూసిండు. కానీ మా నాన్న కోరికలు నేను నెరవేర్చలేను. వాస్తవానికి బీటెక్ చేసాను, దుబాయ్ రెడీ అయినా వాస్తవానికి ఫస్ట్ ఎస్సీ మహిళ వచ్చింది. తర్వాత ఒక వారం రోజుల్లోనే మళ్ళీ చేంజ్ అయింది. మా బాబాయ్ పోర్సు, మళ్ళీ గ్రామంలో కొంతమంది నా మిత్రులు అందరు కలిసి, కొంతమంది పెద్దలు లింగారెడ్డి బాబు మరి మరోసారి చెప్పినట్టు అట్లా ఒక సర్పంచ్ కావాలని రాసిన ఆలోచన కొద్దీ అట్లా దేవుడు అట్లా చేసినాం అనుకున్నాను నేను. తర్వాత కొన్ని ఎన్నో ఇబ్బందులు అయినాయి. నాకు జిల్లాల గ్రామ ప్రజలు గెలిపించింది ఒక అదృష్టం అయితే, ఇక్కడ ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఇంకొక అదృష్టం. ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు గ్రామంలో నిధులు ఉన్నాయి, వాళ్ళు పనిచేసిండ్రు పెద్దలు చెప్పినట్టు. కానీ కేటీఆర్ గారు ఒక మంత్రి అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఆ సార్ వచ్చిన తర్వాతనే మన గ్రామంలో అన్నీ అయినాయి. పోయిన టర్మ్లోనే దాదాపు రోడ్లు ఒక డెబ్బై ఎనభై శాతం వచ్చినాయి. అప్పుడే గ్రామ పంచాయతీ ఫౌండేషన్ చేసుకున్నాం, గ్రామంలో ఒక సబ్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం, ఒక హెల్త్ సబ్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. మన గ్రామంలో నలభై ఎకరాల అగ్రికల్చర్ కాలేజ్ అనేది దేశంలోనే అగ్రగామిగా ఉండే వ్యవసాయ కళాశాల నిర్మాణం చేసుకున్నాం. అది కూడా కేటీఆర్ గారి దయతోటి, వారి ఆశీర్వాదంతో, దాంతోపాటు గ్రామస్తుల సహకారం, మా పాలకవర్గ సహకారంతో చేసుకున్నాం. ఏ పైన శాంక్షన్ చేస్తే కానీ అమరులో గ్రామ పంచాయతీ అనేది సమిష్టిగా ఉంటేనే మనం పనిచేయగలుగుతాం. గ్రామ పంచాయతీ పాలకవర్గం, పాలకవర్గంతో పాటు సెక్రటరీ గారు మంచిగా ఉండాలి, అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బంది బాగుండాలి, అదేవిధంగా ఉపాధి హామీ సంబంధించిన మా పూర్ణ, అదేవిధంగా కారాబార్, ఇప్పుడు మా కారాబార్ మధ్యలో లేడు ప్రభాకర్ గారు చాలా మరణం చెందడం చాలా ఘోరమైన విషయం. అతడు ఒక అందరితోటి కలుపుకుపోయిన నాకంటూ ఒప్పుకోవంతుడు. నేను కోపానికి వస్తే అట్లా రావద్దని చెప్పేటోడు. పోయిన తర్వాత అని లేకపోవడం అనేది ఆ కుటుంబానికి పెద్ద లోటు. వారి కుటుంబానికి దేవుడు ఉండాలి. మేము కూడా గ్రామ పంచాయతీ కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాం.
హలో,
ఇక్కడ రాగానే నాకు ఫస్ట్ ఆయనే గుర్తుకొస్తాను. నాకు రాగానే ఫౌండేషన్ వేసేటప్పుడు అక్కడ ఉన్నాడు, ఇప్పుడు లేకపోవడం అనేది చాలా ఘోరమైన విషయం.
ఏమంది? అబ్బా, జర కొంటపోలేవా?
దేవుడు ఆ కుటుంబానికి చాలా అన్యాయం చేసిండు.
జర కొంటపో.
పిల్లలు పిల్లలకు నా వంతు సహకారం నేను, గ్రామ పంచాయతీ పెద్దలందరూ కూడా ఎల్లప్పుడూ ఉండాలని నేను తెలియజేసుకుంటున్నాను.
నాకు యాద కొంటపోయి కొంటపో, మళ్ళీ వచ్చి కొంటపో. సరే సరే, అవి తీసుకున్నా. సరే సరే,
గ్రామంలో ప్రతి పని చేసినప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది. వాస్తవానికి ఒక పని చేయాలంటే వెంబడే మనకు పని శాంక్షన్ అవ్వడం ఈజీ ఉంటుంది, కానీ ఇక్కడ లోకల్ అమలు చేయడం చాలా కష్టం ఉంటుంది.
జల్దీ తీసుకురా మన కాంపోయింటికి.
గ్రామ పంచాయతీ గడి కట్టినప్పుడు ఊరంతా తిట్టిరు. అప్పుడు మాజీ ఉప సర్పంచ్ తాళపల్లి ఉండే తిట్టిరు, బాగా ఇబ్బంది చేసారు మాకు. ఇక గడిలో పోయి పాటుపడ్డా గోడలకి గ్రామ పంచాయతీ కడుతుంది, సర్పంచ్ ఏమో తలకాయ పని చేస్తుందా అది ముఖం పడుకుని తిట్టిరు. మా ఆలోచన మాకు ఉండే, నేను ఎట్లా చేయాలి ఏం కథ అనేది కొంచెం ఇబ్బంది అయింది. ఒక నాలుగైదేళ్ళు పట్టింది. యాభై లక్షల రూపాయలతోటి గౌరవ మంత్రి గారి నిధులు ఉన్నాయి, దాదాపు ఆయన నిధులు ఎక్కువ ఉన్నాయి. పెద్దలు చెప్పినట్టు కేంద్రం నుంచి కూడా పన్నెండు లక్షల రూపాయలు ఉన్నాయి. దాంతోపాటు గ్రామ పంచాయతీ నిధులు ప పద్దెనిమిది లక్షలు అవి ఉన్నాయి. పైన చేసింది కూడా కేటీఆర్ నిధులతోటి. ఆ కేటీఆర్ గారు ఉన్న మనం మండతోటే కట్టినాం. కట్టినాక ఇదంతా డిస్పెండ్ చేసినాం. ఒక కాంట్రాక్టర్ వచ్చిన మనకు క్రాసింగ్ దగ్గరికి వస్తే అది అటాచ్ తీసుకొని గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు అందరం కలిసి డీజిల్ తోటి ఏర్పాటు చేసుకుని రెండు ఎకరాల ల్యాండ్ వెళ్ళింది. ఇదంతా మనకు గ్రామ పంచాయతీకి పాలకవర్గ వార్డు మెంబర్లకు కాదు, గ్రామం సంబంధించిన ఆస్తి ఇది. రెండు ఎకరాలను దాదాపు ఎన్ని మండల ఆఫీసులు జిల్లా మండల ఆఫీసులకు ఎక్కడైనా ఇక్కడ కట్టుకునే అవకాశం ఉంది. పెద్దలు అందరూ కలిసి కోరుకుండే మండలం అయితే ఏమని మళ్ళీ ప్రభుత్వం మంచిది, మంత్రి గారు ఉంటే మండల పరిస్థితి ఉంటే ఇప్పుడు కూడా ఉన్న ప్రభుత్వాన్ని మనం అడుగుదాం. ఎందుకంటే ఇక్కడ అన్ని ఆఫీసులు కట్టుకోవచ్చు. ఇప్పుడున్న గ్రామ పంచాయతీ అనేది ఒక తరాలు నలభై యాభై ఏళ్ళ తరాలు కూడా మనకు ఉపయోగకరంగా కట్టినాం. అందరి పేరు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ల కృషి, నా కృషి, అందరి గ్రామస్తుల కృషి ఉంది కాబట్టి ఈ కట్టినాం. అందరి పేరు జీవితాంతం నా పిల్లలు, నా పిల్లల పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడనే గ్రామ పంచాయతీ చూసే అవకాశం ఉంది. ఇది గొప్ప విషయం అనేది. ఆస్తులు అన్నట్టు ఉంటాయి పోతే కానీ పేరు అనేది జీవితాంతం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పాలకవర్గం పోయిన సం పోయిన ఐదేళ్లలో పాలకవర్గం అనేది చాలా గొప్ప పనులు చేసినాం. ఒక నలభై యాభై ఏళ్ళు క్రితం క్రితం కూడా లేని పనులు మనం చేసినాం. మీ అందరి సహకారం కేటీఆర్ గారిది ఉన్నది, గ్రామస్తులు వార్డు మెంబర్లు ఉన్నది. కాబట్టి మీ అందరు రుణపడి ఉంటా. ఇంకా నేనైతే ఆశా వర్కర్లను కానీ, అంగన్వాడీ టీచర్లను కానీ, మా గ్రామ పంచాయతీ కార్మికులు, మా చిన్నమ్మలు ఊరికే కోపానికి వస్తున్నాను ఏమన్నా, ఎందుకంటే సొంత చిన్నమ్మలుగా పని ఇది అదని నన్ను ఊరికే అనేవాళ్ళు. దానికి మీ ఎక్కువ కోపం మీ మీద ఉండే, ఇక మీ దగ్గర లేకుండే, ఆఫీసర్ దగ్గర కానీ ఇక్కడ కానీ మీ దగ్గర ఉండే. అసలు నాకు కోపం అనేది నాకు లేదు. నాకు వచ్చిన తర్వాత వాస్తవం స్టార్ట్ అయింది, నాకు బాగా ఒప్పుకుంటుంది. కానీ ఈ మధ్యలో నాకు ఉండలేదు. వాస్తవానికి ఏంటంటే ఇక బరువు అనేది ఇబ్బంది ఉంటుంది, అందరికి సమాధానం కొందరు కావాలని చేస్తూ ఉంటారు, కావాలని ఇబ్బంది చేస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం నేను పని కావాలని ఉద్దేశంతో కోపించినా నాకు లోపల అసలు మళ్ళీ కోపం వచ్చినా ఒక అర్ధగంట గంట ఉంటే మళ్ళీ తిరిగి బాధపడతా, అనవసరంగా తిరిగి తినేవారు బాబు మాట జారుతుందని అనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఈ సర్పంచ్ ఇట్లా అని ఉంటుంది. అవన్నీ ఏమైనా ఉంటే మీరు అందరు వార్డు మెంబర్లు కానీ, మా గ్రామ సిబ్బంది వార్డు మెంబర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ, ఆశా వర్కర్లు కూడా అప్పుడు కరోనా టైంలో గ్రామాన్ని అయితే వాస్తవానికి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి ఉన్నారు. నేనున్నా కొంతమంది వార్డు మెంబర్లు అందరూ తిరిగారు, కానీ వాళ్ళు ఎవ్వలేని చనిపోయినా ఎవ్వరు ఎవరి పరిస్థితి ఉండలేదు. ఆ టైంలో ఆశా వర్కర్లు ఒక్కళ్ళే వాస్తవానికి మా ఏమన్నారు సెక్యూరిటీ ఇప్పుడు అంతా నిర్బంధం చేసి ఉండే పరిస్థితి, ఎవరు బయటకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే కొంతమంది వార్డు మెంబర్లు కొంతమంది తిరిగిరు కావాలని రావాలని, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కొంత షుగర్ ఉండి బీపీ ఉండి రాలేకపోయారు. మనం మళ్ళీ ఇంకొక అన్యాయం కూడా జరిగింది. మన వార్డు మెంబర్లలో ఒక మాధవ రెడ్డి గారి భార్య ఆమె చనిపోయింది ఆ కరోనా టైంలో. అతను భక్తులు అనుకున్నాం కానీ ఆ దేవుడు ఆమె తీసుకుపోయింది. అదొక లోటు మనం జరిగింది. ఆశా వర్కర్లు వాళ్ళ ప్రాణాలు తెగించి ఐఎన్ఎం గారు కానీ ఆ కరోనా మేడం కానీ అందరూ కష్టపడి ఆశా వర్కర్లు చాలా కష్టపడి చేసారు. ముగ్గురు.
వనిత ఉన్నారు, నలుగురు ఉన్నారు. మా చిన్నమ్మ, అదేవిధంగా వనిత మేడం, బాలమణి మేడం, ఆశ లవణ్య మేడం చాలా కష్టపడి చేసారు. అంగన్వాడీ వాళ్ళు కూడా అరుణ మేడం, ఇంకా మా అంగన్వాడీ వాళ్ళు కూడా ముగ్గురు ఉన్నారు. లలిత మేడం కానీ పద్మక్క కానీ ఇంకా చాలా కష్టపడి చేసారు. వాళ్ళందరికీ రుణపడి ఉంటా. మా వార్డు మెంబర్ల పేరు పేరు లింగారెడ్డి బాబు గారు కానీ, ఉప సర్పంచ్ సతీష్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా వెంకటేష్ గారు కానీ, మా పిన్ని కందుకూరు పద్మ గారు కానీ, అదేవిధంగా మా చిన్నమ్మ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కొత్తపల్లి దేవవ్వ, పుష్పలత, గుంట రమేష్ గారి దానికి, అదేవిధంగా పాలపల్లి శ్రీను గారు కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ జీవితాంతం రుణపడి ఉంటా. ఏదో పదవి అయిపోయింది ఒడిసిపోయింది మీరు అనుకోకూడదు. అంటే ప్రజలలో ఈ వరకు ఎటువంటి సేవలు చేసినామో సాధ్యమైనంత వరకు ప్రజలకు అందుబాటులో నేను ఉంటా. ఎల్లప్పుడూ వాస్తవానికి జిల్లాల గ్రామం అనేది జిల్లాలో జిల్లాలో కాదు దేశంలో మంచి స్థానం ఉంది మన గ్రామానికి. ఎంత ఇక్కడ పెద్దలు చెప్పినట్టు ఎంత మనం కొట్టుకుని ఇక్కడ వరకు ఉంటాయి కానీ జిల్లాల గ్రామానికి ప్రత్యేక గుర్తింపు ఉన్నది. మోడల్ కాంపోస్ట్ మనుగడలో ఉన్నది. పల్లె ప్రకృతి మనం మంచి మనుగడలో చాలా మంచిగా ఉన్నది. అన్ని అద్భుతంగా మనం కట్టుకున్నాం. గ్రామస్తులందరికీ మరియు ఈ పాలకవర్గానికి జీవితాంతం స్పెషల్ ఆఫీస్లో టైం ఉన్నది. ఒక ఆరు నెలలు సర్పంచ్ అయ్యేదాకా కొంచెం మన పదవి పవర్ లేకపోయినప్పుడు కూడా వార్డు మెంబర్లకు సర్పంచ్ కొంచెం బాధ్యత ఉంటుంది. ప్రజలు చేసినప్పుడు మీరు కూడా అందరూ సహకరిస్తారు. ఒక ఆరు నెలలు ఇట్లనే కంటిన్యూగా మనం గ్రామ పంచాయతీ రాకపోవచ్చు కానీ ప్రజల సమస్యలు మనం సెక్రటరీ గారితో స్పెషల్ ఆఫీసర్తో అనుసంధానం చేసుకుని చేయాలి. అదేవిధంగా కొత్త కారాబార్ కిషన్ ఉన్నాడు. మా పూర్ణ కూడా వాస్తవానికి ఉపాధి హామీ ద్వారా చాలా మంచి పేరు వస్తుంది వీళ్ళకు. చెట్లు అదేవిధంగా గ్రామంలో ఏ పనైనా పూర్ణ అద్భుతంగా చేసిండు. ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి. మనకు అక్కడ గ్రామ పంచాయతీ ఆధీనంలోని ఒక వాటర్ ప్లాంట్ మనం అప్పుడే మీరు పెద్దలున్నప్పుడు చేసిండ్రు. దానికి సంబంధించిన మనకు అతను ఫెర్టిలైజర్ షాపు ప్రతాప్ రెడ్డి గారు వారు డొనేషన్ చేసిండ్రు. దానికి రేకులు కావాలి, ఆ సెక్యూరిటీ గారు కానీ తర్వాత వీళ్ళని వీళ్ళ తర్వాత మాకు పాలకవర్గం కూడా లేకపోయినప్పుడు కూడా ఆ పని కూడా మనం చేపించాలని తెలియజేసుకుంటున్నాను. గ్రామ పంచాయతీ పాత గ్రామ పంచాయతీ వాటిగా ఉంటుంది. అంతకుముందు గతంలో కూడా మనం తీర్మానం చేసుకున్నాం. అది ఈరోజు ఒక మధ్యాహ్నం తర్వాత గ్రామ పంచాయతీ మన టైం సాయంత్రం వరకు ఉంది కాబట్టి గ్రంథాలయం కొంతమంది దాతలు కూడా దానికి డొనేట్ చేయడం జరిగింది. దానిలో మన గ్రామ పంచాయతీ పాలకవర్గం దాన్ని పేరు పెట్టి మనం బయటకు వెళ్దామని తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఏమన్నా అతను కొంచెం ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే నాకు క్షమించాలని కోరుకుంటున్నాను. ఎంపీటీసీ గారు ఇప్పుడు లేరు, ఎంపీటీసీ గారు టూర్ పోయారు. ఆ మండల పరిషత్ ఎంపీటీసీ అందరు కలిసి వాళ్ళు టూర్ పోయారు కాబట్టి వారు కూడా సహకారం చేసారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.